Hello, welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలోనే లిక్కర్ కేసులో నిందితులుగా ఉన్నవారికి కోర్టులో ఈరోజు ఊరట లభించింది. ముఖ్యంగా శ్రీ chevireddy bhaskara reddy గారు దాదాపు రెండు వందల ఇరవై రోజులు పైగా జైల్లో ఉంటున్నారు. ఆయన ఆరోగ్యరీత్యా కూడా కొంతవరకు కోర్టు నుంచి ఇంతకుముందు వెసులుబాటు వచ్చినా ప్రస్తుతం బెయిల్ మీద ఆయన విడుదల అవడం జరిగింది. ఈ కేసుకు సంబంధించి అరెస్ట్ చేసిన వాళ్ళందరూ ఆల్మోస్ట్ బెయిల్ మీద బయటకు రావడం జరిగింది. ఒక ఇద్దరు వ్యక్తులకు మాత్రం బెయిల్ లభించలేదు. వారు ఒకరు కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి, ఇంకో అతను ముప్పిడి అవినాష్ రెడ్డి. వీళ్ళిద్దరికీ బెయిల్ అప్లికేషన్ని కోర్టు వారు తిరస్కరించడం జరిగింది. chevireddy bhaskara reddy గారికి, sajjala sridhar reddy గారికి, మిగతా నిందితులకు కూడా ఈరోజు కోర్టులో బెయిల్ మంజూరు అవడం జరిగింది. వాళ్ళు జైలు నుంచి ఈరోజే విడుదల కూడా అయ్యారు. కాకపోతే వారికి కొన్ని షరతులతో ఈ బెయిల్ మంజూరు చేయడం జరిగింది. వాళ్ళ పాస్పోర్ట్లని కోర్టులో సరెండర్ చేయాలని, కోర్టు అనుమతి లేకుండా వాళ్ళు విదేశాలకు వెళ్ళకూడదని ఇటువంటి కొన్ని షరతులు విధించడం జరిగింది. ఈ షరతులకు లోబడి బెయిల్ ఇచ్చారు, వాళ్ళు బయటికి రావడం జరిగింది. కాకపోతే ఈ కేసులో ఏమన్నగా ఉన్న రాజ్ కసిరెడ్డికి మాత్రం ఇంతవరకు బెయిల్ దొరకలేదు. సరికదా ఈ బెయిల్ అప్లికేషన్ కూడా కోర్టు తోసిపుచ్చడం జరిగింది. ఇంతకుముందు మనకి అందరికీ తెలిసిన విషయమే, శ్రీ విజయసాయి రెడ్డి గారు ఈ లిక్కర్ స్కామ్కు సంబంధించి కర్త కర్మ క్రియ అన్నీ శ్రీ raj kasireddy గారే అని చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగానే ప్రస్తుతం సిట్ అధికారులు కూడా raj kasireddy గారి బెయిల్ విషయంలో చాలా తీవ్రంగా వ్యతిరేకించడం జరిగింది. ఈ కుంభకోణం అంతా ఆయన ఆధ్వర్యంలోనే జరిగింది. ఆయన ఎక్కడికి మనీని ఎలా పంపించారు, ఏ ఏ డిస్టిలరీస్తో ఏ విధమైన ఒప్పందాలు చేసుకున్నారు, ఆ డీటెయిల్స్ అన్నీ ఆయన వద్దే ఉన్నాయి. ఆయన పూర్తి స్థాయిలో విచారణకు సహకరించట్లేదు కాబట్టి ఆయనకి మంజూరు చేయకూడదని చెప్పి సిట్టు వారు వాదించడం జరిగింది. సిట్టు వారి వాదనతో కోర్టు వారు కూడా ఏకీభవించి raj kasireddy గారి బెయిల్ అప్లికేషన్ని తిరస్కరించడం జరిగింది. కాకపోతే దీని మీద ఇటు ఈడీ, అదేవిధంగా మన రాష్ట్ర సిట్టు ఇద్దరు దర్యాప్తుని చాలా ముమ్మరంగా చేస్తున్నారు. కాబట్టి భవిష్యత్తులో దీని మీద ఎటువంటి ఫలితాలు వస్తాయి అనేది మనకి ముందు ముందు తెలుస్తుంది. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ అభివృద్ధికి మీ వంతు సహకారం అందిస్తారని ఆశిస్తున్నాం. Thank you very much.